మేము ఇక్కడే జంప్ చేస్తాం.
ఓ ఒలివియా,
క్షమించు.
పర్వాలేదులే, ఇలారా. ప్రతి ఏడాది క్రిస్మస్ అప్పుడు ఇదెందుకు పెడతామో తెలుసా నీకు?
లేదు.
ప్రతి ఏడాది క్రిస్మస్ అప్పుడు యేసు జన్మదినము సెలబ్రేట్ చేసుకోవడానికి పెడతాం. క్రిస్మస్ అంటే నిజంగా దాని గురించే.
ఎందుకు?
ఎందుకంటే ఈ లోకమునకు ఆయన అత్యంత ముఖ్యమైన కానుక కనుక. ఆయన మన రక్షకుడు. ఓ ఒలివియా, ఈ ఏడాది క్రిస్మస్కి దేని కొరకు ఎదురుచూస్తున్నావు?
కానుకలు కాకుండానా?
అవును, అవి కాకుండానే అనుకో.
అది 2 వారాలు స్కూల్ లేదు.
<laughs>
తర్వాత నువ్వు చేసే ఫేమస్ ట్రిపుల్ చాక్లెట్ కుకీస్ ఉంటాయిగా.
నేనవి చేస్తాననుకుంటున్నావా?
అవును.
<laughs> క్రిస్మస్ దేని గురించి అన్నది మనం మర్చిపోకూడదు.
<laughs> నాకు తెలుసమ్మమ్మా, యేసుని గురించి. ఈ ఏడాది అసలు క్రిస్మస్లానే అనిపించడం లేదు అమ్మమ్మ లేకుండా.
తెలుసు. అయితే ఆవిడికి ఎంతో ఇష్టమైన సమయం ఇది. ఆమెకి అత్యంత ఇష్టమైన వాటిల్లో ఒకటి నీతో కలిసి నేటివిటీ సీన్ సెట్ చేయటం.
నాకు కూడా.
గుర్తుందా ఆమె ఎప్పుడు అనేది ఇది?
ఏడాదిలో అత్యంత ముఖ్యమైన సమయం అని, ఎందుకంటే ఎప్పుడూ పొందినంత గొప్ప కానుకగా యేసుని పొందాం.
బహుశా నువ్వనేది గుర్తుంచుకోవాలనుకుంటుంది.
ఓ
అది సరే, ఏంజల్ సంగతేంటి?
చూడు, బేబీ జీసస్ పుట్టుకను గురించి ఏంజెల్ జ్ఞానులకు చెప్తుంది. మనం ఎన్నడూ పొందనంత ఉత్తమమైన కానుక ఆయనే.
ఎందుకలా?
యేసు మన ప్రభు మరియు మన రక్షకుడు. ఆయన వలనే మన పాపాలు క్షమించబడ్డాయి. అందుకే ఆయన పుట్టుకను మనం సెలబ్రేట్ చేసుకుంటాం.
మీరు ఎక్కడున్నా ఏం జరుగుతున్నా సరే, క్రిస్మస్ అనేది మీ రక్షణ మరియు మీ నిత్య జీవమును గురించే. ఇన్టచ్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా డా. చార్లెస్ స్టాన్లీ సువార్తను పంచుకుంటున్నారు. ఈనాటి ఇన్టచ్లో క్రిస్మస్ మనకు ఇవ్వడం నేర్పుతుంది. మిమ్మల్ని మీరు ఇచ్చేవారుగా అనుకుంటారా లేక తీసుకునేవారుగా అనుకుంటారా?
మీరు దీనికి జవాబు ఇవ్వాలని అనుకోవడం లేదు. <laughs> మిమ్మల్ని మీరు ఇచ్చేవారుగా అనుకుంటారా లేక తీసుకునేవారుగానా? దాని విధంగా చెప్పండి, మిమ్మల్ని మీరు ఆనందకరంగా ఇచ్చేవారుగానా లేక సంతోషంగా ఇచ్చేవారుగా అనుకుంటారా? ఎప్పుడు మీరు పిల్లలుగా ఉన్నప్పుడు ఎంతమంది స్వీకరించేవారుగా ఉండేవారు? అందరం అంతే. మనం ఇచ్చేవారుగా ఉండడం నేర్చుకోవాలి అనుకుంటాను. అయినా నేను గమనించింది ఇదే, అత్యంత సంతోషంగా ఉండేవారు ఇచ్చేవారేనని నేను గమనించాను. దానికి కారణం ఏంటంటే వాళ్ళు ఎప్పుడూ తమను తాము ఇస్తూ ఉంటారు. అదేదో వాళ్ళు ఇవ్వాలనే అనుకునేది కాదు, కానీ వారు తమని తామే ఇచ్చివేస్తుంటారు. ఒక వ్యక్తి తనను తాను ఇచ్చివేస్తున్నప్పుడు అది తమని గురించి తక్కువగా ఆలోచించి ఇతరులను గురించి ఆలోచించడమే. యేసు అనుచరులుగా మీరు నేను సంతోషంగా ఉండాలి అన్నదే క్రమము. ఆనందంగా ఇచ్చేవారు, ఎందుకంటే ఆయన అదే కనుక. ఆయన జీవితకాలమంతా ఆయన అదే చేశారు ఈ భూమి మీద ఉన్నప్పుడు. మనం ఈ క్రిస్మస్ సీజన్కి వచ్చేటప్పుడు ప్రజలు అనుకుంటారు, అంటే ఇప్పుడు ఈ కొనడం, అమ్మడం, ఈ ప్రయాణాలు ఇలాంటి విషయాలన్నీ ఘోరంగా ఉంటాయి అని. ఎవరో ఒకరు ఇలా అంటారు, చూడండి ఇదంతా బిబ్లికల్ అని నేను అస్సలు నమ్మను, అయితే ఈ సందేశంలో నేను మీకు చూపిస్తాను, ఓ ఎస్ అవును అని. ఇప్పుడు దాని అర్థం మీరు వెళ్ళి క్రెడిట్ కార్డుని తీసుకుని ఫిల్ చేయడం కాదు, దాని అర్థం అది కాదు, అయితే అదే. అందుకే మీరు మీ బైబిల్స్ని తీసుకుని లూకా 2వ అధ్యాయాన్ని చూడండి. నేను మొదటి కొన్ని వచనాలను చదివి వినిపించి ఆ తర్వాత అక్కడి నుంచి వెళతాను. ఆ దినములలో సర్వలోకమునకు ప్రజా సంఖ్య వ్రాయవలెనని కైసరు ఐగుస్తు వలన ఆజ్ఞ ఆయెను. ఇది కురేనియు సిరియా దేశమునకు అధిపతి అయి ఉన్నప్పుడు జరిగిన మొదటి ప్రజా సంఖ్య. అందరును ఆ సంఖ్యలో వ్రాయబడుటకు తమ తమ పట్టణములకు వెళ్ళిరి. యోసేపు దావీదు వంశములోను గోత్రములోను పుట్టినవాడు కనుక తనకు భారీగా ప్రదానము చేయబడి గర్భవతి అయి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో వ్రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి యూదయలోని బేత్లెహేమనబడిన దావీదు ఊరికి వెళ్ళెను. వారక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనుక తన తొలిచూపు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. ఇది కేవలం ఒక కథ కాదు, మీ జీవితాన్ని మార్చిన ఒక సంఘటన. అలాగే నా జీవితాన్ని కూడా, అలాగే నిత్యత్వమునకు ప్రజలందరి జీవితాలను మారుస్తూ ఉంటుంది. ఇక్కడ ఒక ప్రశ్న ఉంది. క్రిస్మస్ టైంలో నేను ఇవ్వడం అనేది వచనాధారంగా ఉందని నేను ఎలా నమ్మగలను, బిబ్లికల్ అని? ఎందుకంటే మీరు గాని ఈ ఈవెంట్ని చూస్తే ఉదాహరణకు దానిని గురించిన ప్రతీదీ ఇవ్వడమే. మరియతో మనం మొదలు పెడదాం. మరియ యేసుక్రీస్తు యొక్క తల్లి, రెండింటినీ ఇచ్చింది. ముందుగా ఆమె తన శరీరాన్ని ఇచ్చింది. పరిశుద్ధాత్మ చేత ఆమె గర్భం ధరించి స్వయంగా ప్రభువైన యేసుక్రీస్తుని మోయడానికి.
ఆమె తన శరీరాన్ని ఇచ్చింది. ఆమె ఇచ్చిన రెండవది ఏంటంటే, చాలామంది గుర్తించినది ఏంటంటే ఆమె తన గౌరవాన్ని ఇచ్చింది. ఎందుకంటే పరిశుద్ధాత్మ చేత గర్భం ధరించి ఆమె బిడ్డకు జన్మనిస్తుందని దూత ప్రకటించినప్పుడు ముందుగా వచ్చింది ఏంటంటే ఆమె మనసులోనికి ఈ రహస్యం అంతా కాకుండా ఖచ్చితంగా అందులో రహస్యం ఉంది కొంతవరకు. అదేంటంటే నేను ఎలా స్పందిస్తాను అన్న ఐడియానే. ఒకవేళ నేను గర్భంతో ఉంటే నాకింకా పెళ్లి కాలేదు. ఆమెకు యోసేపుకు ప్రధానం జరిగింది. ఆ కాలంలో ఒక ఎంగేజ్మెంట్ అంటే అది పెళ్లితో సమానం అన్నట్లే, కేవలం కొంచెం సమయం తర్వాత వరకు సంపూర్ణం కావడం మినహాయించి. కనుక అందువలన ఆమె గర్భంతో ఉందని తెలిస్తే వారికింకా పెళ్లి పూర్తి కాకుండానే దాని అర్థం ఆమె వ్యభిచరించినదని. కనుక దానికి శిక్ష ఆమెను రాళ్లతో కొట్టి చంపడమే. కనుక ఏమై ఉండేదంటే పట్టణపు పెద్దలందరూ ఆమె గర్భంతో ఉందన్న నిజాన్ని గాని తెలుసుకుంటే వాళ్ళు ఆమెను రాళ్లతో కొట్టి చంపడానికి ఏర్పాట్లు చేసేవారు. కనుక మరియా ప్రజలు గుర్తించేదానికంటే ఎక్కువ ముందుకు ఆలోచించింది. ఎందుకంటే ఆ విషయాన్ని దూత ఆమెకు చెప్పిన వెంటనే అంతా శాంతకరంగా జరిగిపోలేదు. ఒక్కసారి సడన్గా ఆమె యోసేపుతో డీల్ చేయడం మొదలుపెట్టి ఏం జరగబోతోందన్న దాని గురించి అతనికి చెప్పి అతని స్పందన, అలాగే ప్రజలు ఎలా స్పందిస్తారో, తన పేరెంట్స్ ఎలా స్పందిస్తారో చూడాల్సి వచ్చింది. ఆమె బిడ్డకు జన్మనిచ్చింది, ఆమె గౌరవాన్నిచ్చింది. ఈ సంఘటనలో ఇచ్చిన రెండవ వ్యక్తి కైసరు ఐగుస్తు. ఇప్పుడు అతడు ఒక నిర్ణయాన్ని తీసుకున్నానని అనుకుని అందరికీ ట్యాక్స్ వేయాలనుకున్నాడు. అంటే అందరూ తమ కుటుంబం వద్దకు తిరిగి వెళ్ళాలి, ఒరిజినల్ ఇంటికి వెళ్ళి సైన్ చేసి రిజిస్టర్ చేసి ట్యాక్సులు కట్టాలి. అది అతని ఐడియా అనుకున్నాడు. అయితే అతడు గుర్తించినదేంటంటే సర్వోన్నతుడైన దేవుడే ఆ ఐడియాని అతని మనస్సులోనూ హృదయంలోనూ పెట్టాడు అన్నది. అతడు ఒక రోమా చక్రవర్తి అయినా అతను చెప్పింది జరిగినా, అంటే అతడు చూడండి మీ ప్రాణాలను కూడా తీయొచ్చును ఒక్క క్షణంలో, అలా అతడు అనుకున్నది చేయగలడు. అయితే అతడు గుర్తించినదేంటంటే సర్వోన్నతుడైన దేవుడు అతన్ని యూజ్ చేస్తున్నాడని, ఈ పేగన్ చక్రవర్తిని దేవుని యొక్క సంకల్పాల్లో ఒకదాన్ని నెరవేర్చడానికి. ఎందుకంటే యేసు జన్మను గురించి మీకాలో ప్రవచించబడినదని వచనం చెప్తుంది. ఉదాహరణకు మెస్సయ్య బేత్లెహేము నుంచి వస్తాడు అని. వాళ్ళు నజరేతులో ఉండేవారు. ఆయన ఆ అద్భుతమైన దంపతులను నజరేతు నుండి బేత్లెహేముకు తరలిస్తున్నాడు. అక్కడే మెస్సయ్య జన్మించాడు. కనుక దాని గురించి ఆలోచిస్తే మరియ తన శరీరాన్నిచ్చింది. కైసరు ఔగుస్తు ఒక ఆజ్ఞనిస్తాడు. దాన్ని అతడు తన సంకల్పాన్ని సాధించడం కొరకు తానిచ్చింది అనుకుంటాడు. అతని సంకల్పాన్ని నెరవేర్చింది. అయితే సర్వోన్నతుడైన సంకల్పము సాధించబడినది. ఇప్పుడు మరొకరెవరో వేరే దేన్నో ఇచ్చారు.
నజరేతు నుంచి బేత్లెహేముకు వెళుతున్న మార్గంలో చాలా పెద్ద ప్రయాణం అది. వాళ్ళు బేత్లెహేమునకు వచ్చినప్పుడు ఏం జరుగుతుంది? ఉండడానికి వారికి చోటు లేదు. ఎందుకంటే అన్ని చోట్ల ప్రజలు గుంపులుగా ఉన్నారు. వాళ్ళు ఒక చోటు నుంచి మరొక చోటుకు వెళ్లారు, యేసు జన్మించడానికి ఒక చోటును వెతుక్కుంటూ, మరియా ఈ శిశువుకు జన్మనివ్వడానికి. అయితే ఆమె వెళ్ళిన ప్రతి చోట, వారు వెళ్ళిన చోట ఎక్కడా చోటు లేదు. చివరికి ఒక సత్రం యజమాని ఇలా చెప్పేంత వరకు, ఇక్కడ సత్రంలో అయితే చోటు లేదు, గాని అక్కడొక కొట్టుంది లేదా ఒక పశువుల పాక. బహుశా ఆ రోజుల్లో అది నేను అనుకోవడం ఒక పశువుల కొట్టమే. మీకు అభ్యంతరం లేకపోతే దాన్ని వాడుకోవచ్చును. సత్రం యజమాని దగ్గర ఇవ్వడానికి ఒక చోటు ఉంది. అతడు దాన్ని ఇచ్చాడు. అతడు ఆ పశువుల పాకనిచ్చాడు. అక్కడే యేసుక్రీస్తు జన్మించాడు. మనము దానిని చూచి ఎంత అద్భుతమో అనుకుంటాము. ఏమనంటే దేవుడు త్రిత్వములోని రెండవ వ్యక్తిని, యూనివర్స్ యొక్క రాజుని ఒక పశువుల తొట్టిలో ఆయన ఆరంభ జీవితకాలంలో పడుకోబెట్టడం అంటే. తర్వాత అవును, ఏదో జరిగింది. బైబిల్ చెప్తుంది, ప్రభువు దూత గొర్రెల కాపరులతో మాట్లాడడం మొదలుపెట్టి గొర్రెల కాపరులతో, ఒక బిడ్డ మీకోసం జన్మించాడు, రక్షకుడు, అతడు లోకమునకు సంతోషాన్ని తీసుకుని వస్తాడు అని చెప్పాను. అంటే ఆ దూత వద్ద ఇవ్వడానికి ఏదో ఉంది. అదే ఆ దూత ఇచ్చిన ప్రకటనే. ఆ పరలోకపు దూత గొర్రెల కాపరులకు చెప్పాను, యేసుక్రీస్తు పుట్టి ఉన్నాడని, లోకరక్షకుడు జన్మించాడని. చూడండి, ఎందుకు అసలు మానవులు ఇలానే ఆలోచిస్తారు? దేవుడే దానిని ఎందుకు ప్రకటించలేదు? ఒక దూత కైసరు ఔగుస్తుతో మాట్లాడి ఉంటే అతడు నమ్మి ఉండేవాడేమో. లేదు, దేవుడు దూత ద్వారా గొర్రెల కాపరులకు చెప్పించాడు. మరి వాళ్ళేం చేశారు? వచనం చెప్తుంది, వాళ్ళు వెంటనే వెళ్ళి మరియా, యోసేపు మరియు శిశువు యేసు ఉన్న చోటుని తెలుసుకున్నారు అని. ఇక్కడ వచనం చెప్పేది నాకిష్టం, ఎందుకంటే అది ఈనాడు జరిగే ఒక విషయాన్ని గుర్తు చేస్తుంది. మనము బేత్లెహేం వరకు వెళ్ళి చూతము రండని ఒకరితోనొకడు చెప్పుకొని త్వరగా వెళ్లి మరియను యోసేపును తొట్టిలో పండుకొని ఉన్న శిశువును చూచిరి. వారు చూచి ఈ శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రచురము చేసిరి. ఇప్పుడు దీన్ని చూడండి. కనుక వాళ్ళు చూసినది విన్నది వారికి చెప్పారు. గొర్రెల కాపరులు తమతో చెప్పిన సంగతులను గూర్చి విన్నవారందరూ మిక్కిలి ఆశ్చర్యపోయారు. అయితే వాళ్ళు ఏమిచ్చారు? వాళ్ళు సాక్ష్యాన్నిచ్చారు. వాళ్ళన్నారు, చూడండి, దూత మాతో మాట్లాడింది, ఆ దూత చెప్పినట్టుగానే మేము ఆయన్ని చూశాము, ఈయనే మెస్సయ్య అని చెప్పారు. అంటే గొర్రెల కాపరులు తమ సాక్ష్యాన్ని చెప్పారు. ఆ తర్వాత సాక్ష్యం చెప్పిన తర్వాత జ్ఞానులు వస్తారు. వాళ్ళు తూర్పు దేశం పర్షియా నుంచి వస్తారు. దేవుడు ముగ్గురిని ఏం చేయడానికి ఎంచుకున్నాడు? దీన్ని చూడండి. వాళ్ళు చూసిన నక్షత్రం గురించి ఆశ్చర్యపోవడమే కాదు గాని దాని గురించి ఏదో చేశారు. అది ఎంత ప్రకాశవంతంగా ఉందంటే వారు ఆకర్షితులయ్యారు. వాళ్ళు తమ పెట్టె బెడ అన్నీ సర్దుకొని ఇలా అన్నారు, మనం దీనిని అనుసరించాల్సి ఉంది. కనుక వాళ్ళు ఈ ప్రయాణపు సమయాన్ని బాగా యూజ్ చేసుకున్నారు. వాళ్ళు వచ్చి నక్షత్రం వారిని నడిపించి ప్రభు అయిన యేసుక్రీస్తు వద్దకు చేర్చుతుంది. వాళ్ళు ఆయనకు బంగారము, సాంబ్రాణిని, బోళమును కానుకగా ఇచ్చి ఆయనను ఆరాధించిరి. బైబిల్ చెప్తుంది, హేరోదు చిన్నపిల్లలందరినీ చంపడానికి ప్రయత్నించినందున వాళ్ళు వేరే మార్గం నుంచి ఇంటికి వెళ్లారు అని. కనుక యేసు పుట్టుక చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరూ ఏదో ఒకటి ఇచ్చారు, మరియతో మొదలుకొని ముగ్గురు జ్ఞానుల వరకు. అందుకే ప్రజలు ఇలా అన్నప్పుడు చూడండి, క్రిస్మస్ సమయంలో ఈ ఇవ్వడం అంతా క్రిస్మస్కి సంబంధించింది కాదు. అసలు క్రిస్మస్ స్పిరిట్ అంటే ఇచ్చే స్పిరిట్ని గురించే ఆలోచించండి. అది ఇవ్వడమే ఒక స్పిరిట్. మన ప్రేమను తెలియపరిచే అద్భుతమైన సమయం అది. అలాగే ఇతరులను అభినందించడం, సర్వోన్నతుడైన దేవునికి మన ప్రేమను, భక్తిని ఆయన మనకిచ్చిన గొప్ప కానుక కొరకు తెలియజేయడం, ఆయన కుమారుణ్ణిచ్చినందుకు, మన రక్షకుడను. ఇక్కడ దేవుడు కూడా ఏదో ఇచ్చినందున ఆయన ఏకైక కుమారుడైన యేసును మనకిచ్చాడు. ఈ లోకములోనికి వచ్చి సజీవ త్యాగముగా మీ యొక్క నా యొక్క పాపముల కొరకు మరణించడానికి ఆయన పాపాన్ని మోశాడు. ఆయన దేవుని యొక్క గొర్రెపిల్ల. యేసు ఈ లోకంలోనికి మరణించే ఉద్దేశంతో వచ్చాడు అన్నది లోకము ఎన్నడూ వినని సాధ్యం కాని అతి గొప్ప వార్త. యేసుక్రీస్తు యొక్క పుట్టుకు చుట్టూ ఉన్న ప్రతిదీ ఎవరో ఒకరు ఏదో ఒక్కటి ఇవ్వడమే. అయితే మీరిక్కడ క్రిస్మస్ సమయం ఇచ్చే సమయం అన్న విషయానికి వచ్చినప్పుడు ఒకటి గమనించాల్సి ఉంది. అదేంటంటే యేసు తనని తాను ఇవ్వడమే కాదు, వచనం చెప్తుంది ఆయన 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 జీవితంలోని ప్రతి ఒక్క సంఘటన కూడా ఇవ్వడంతోనే గుర్తించబడుతుంది. దాని గురించి ఒక నిమిషం ఆలోచించండి. ఆయన ఈ లోకంలోనికి వచ్చినప్పుడు, ఆయనకు 30 సంవత్సరాల వయసు వచ్చినప్పుడు ఆయన ఒక వడ్రంగిగా ఉండడం మాని అప్పుడేం జరిగింది? ఆయన తనను తాను ఇచ్చిన విధానాల్లో ఒకటేంటంటే ఆయన సత్యమును బోధించడంలో తనను తాను ఇచ్చివేశాడు. ఆయనకు 12 ఏళ్ల వయసున్నప్పుడు మందిరంలో ఆయన మొదలుపెట్టాడు. ఆయన పరిసయ్యులతోనూ సద్దూకయ్యులతోనూ మాట్లాడడం, ప్రశ్నలు అడగడం, ప్రశ్నలకు జవాబివ్వడం. ఆయన కుటుంబం ఆయనను చూచి ఆయన్ను కొంచెం మందలించాలని అనుకుంది. అందుకైనా నేను నా తండ్రి పనుల మీద ఉండవలనని మీరెరుగరా నేను. ఆయన అంత చిన్న వయసులోనే ఆరంభించితే దాని గురించి ఆలోచించండి. తర్వాత సంవత్సరాల్లో ఆయనకు 30 ఏళ్ళు వచ్చేటప్పటికి ఆయన దేవుని వాక్యాన్ని స్టడీ చేస్తున్నాడు. వాక్యాన్ని చదవడం, అధ్యయనం చేయడం, ఆయన పేరెంట్స్ తనకు బోధించడాన్ని వింటూ, సమాజ మందిరాల్లో వాళ్ళు చెప్పేది వింటూ, కనుక ఆయన పరిచర్యను మొదలుపెట్టే సమయం వచ్చినప్పుడు ఆయన పూర్తిగా సిద్ధంగా ఉన్నాడు.
రోగులను స్వస్థపరచడానికి తనను తానే అంకితం చేసుకున్నాడు. ఇంకా మీకు గుర్తుందా, బర్తిమయి యెరికోకు బయట త్రోవ ప్రక్కన కూర్చొని ఉండడం, యేసు వస్తున్నాడని అతను విని ఆయన చాలామందిని స్వస్థపరిచాడని విన్నాడు. కనుక వచనం చెప్తుంది, అతడు యేసుని పిలువగా అనేకులు అతనిని గద్దించిరి. అతడు గట్టిగా కేకలు వేయడం మొదలుపెట్టాడు, దావీదు కుమారుడా యేసు, నన్ను కరుణింపుము అని. బైబిల్ చెప్తుంది యేసు నిలిచాడు అని. కింగ్ జేమ్స్ వెర్షన్లోనిది నాకిష్టం. ఆ చిన్న లిటిల్ ఫ్రేస్ ఎప్పుడైతే బైబిల్ చెప్తుంది అప్పుడు యేసు నిలిచి. ఇన్నేళ్ల నుండి నాకు అది ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఏదంటే యేసు తన మార్గంలో వెళుతూ ఆగి నిలుచున్నాడన్నది. ఇంకెన్నడూ ఆ వైపుగా మళ్ళీ వెళ్ళడు. ఎందుకంటే ఆయన సిలువ మీదకు వెళుతున్నాడు. ఆయన కాలంలోని ఆ ప్రజల దృష్టిలో ఎటువంటి విలువ లేని పనికిరాని ఒక గురుడ్డివాడైన భిక్షుకుని కొరకు యేసు ఆగి నిలుచున్నాడు. ఆయన అక్కడ నిలుచొని అతన్ని స్వస్థపరిచాడు. యేసు ఎప్పుడూ ఇస్తూ ఉండేవాడు. అందుకనే ఒక విశ్వాసిగా యేసు యొక్క నిజమైన అనుచరుడి ఇచ్చేవానిగా ఉంటాడు. కనుక అది కేవలం క్రిస్మస్ టైంలో ఇవ్వడమే కాదు, ఏడాది పొడవునా ఇవ్వడం. అయితే క్రిస్మస్ సమయంలో ఇవ్వడం గురించి చెప్పాలంటే అందులో ఎలాంటి తప్పు లేదు. అది అలాంటి స్పిరిటే, క్రిస్మస్లో లాంటిదే ఏడాదిలోని 365 రోజులు ఉండాలి. ఆ విషయానికి వచ్చినప్పుడు తండ్రి అయిన దేవుడు తన కుమారుణ్ణి ప్రభు అయిన యేసుక్రీస్తుని ఇచ్చాడు. దేవుడు, వినండి, దేవుడు మీకు నాకు ఇస్తూనే ఉన్నాడు. దీన్ని చూడండి, మీరింకా పుట్టక మునుపు నుంచే ఆయన మీకు ఇస్తూ ఉన్నాడు. అందుకని యేసు యొక్క నిజమైన అనుచరుడిగా ఉండాలి అంటే ఇవ్వడం అనేది మీ జీవనశైలిగా ఉండాలి. చూడండి, ఆయనకు ఇవ్వడం అంటే ఆయనకది అవసరమని కాదు. అది ఎందుకంటే మనం నిరంతరం మనకు అవసరమైన ప్రతి ఒక్కదానికి ఆయనే ఆధారం అన్నది మనం తెలుసుకుని గుర్తించాలి. అందుకని ఇవ్వడం అనేది అంత ముఖ్యం. మరియు అంతేకాదు, ఇవ్వడమే కాదు, మరియు సువార్తను ప్రపంచవ్యాప్తంగా తీసుకుని వెళ్ళడం కూడా ముఖ్యం. కనుక యేసు దానిని బోధించాడు. ఆయన ఏమన్నాడంటే, ఇయ్యుడి అప్పుడు మీకు ఇయ్యబడును, అణచి కుదిలించి దిగజారునట్లు నిండు కొలతతో. ఇప్పుడు దాని అర్థం ఏంటి? డబ్బులు ఇవ్వడమా? తప్పనిసరిగా ఏం కాదు. దాని అర్థం దేన్నైనా ఇవ్వడం. ప్రేమను ఇవ్వండి, సత్యాన్ని చెప్పండి, మీ ఫినాన్స్నివ్వండి, మీరు మీ తోడునివ్వండి. వేరుగా చెప్పాలంటే విశ్వాస జీవితంలో ఇవ్వడం అనేది జీవితంలోని ఒక భాగం. కనుక యేసు బోధించినది అదే. క్రొత్త నిబంధన సంఘము అభ్యసించింది కూడా అదే. అపోస్తుల కార్యములోని 4వ అధ్యాయంలో ఉంది. వారు తమకున్న దానిని అమ్మి ఒకరికొకరు ఇచ్చుకునేవారు. వారికి కలిగినదంతా వారికి సమిష్టిగా ఉండెను. తర్వాత అవును, 2 కొరింథీయులకు 9:6లో పౌలు గుర్తు చేస్తాడు, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయెను అని. మనం కొంచెంగా విత్తితే కొంచెంగా పంట కోసేదము. మన జీవితాలలో దాన్ని ఎలా జీవిస్తామన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. కనుక ఒక క్రీస్తు అనుచరుడిగా నేనేమైనా ఒక ఇచ్చేవానిగా తప్ప ఎలా చేయగలను?
ఎవరైనా మీకు ఎన్నడైనా ఇచ్చిన అత్యంత విలువైన భౌతికమైన దాని గురించి ఆలోచించండి. ఒక సెకండ్ ఆలోచించండి. నేను ఆ విషయం మీద ఆలోచించగలను. ఎవరైనా మీకు ఎన్నడైనా ఇచ్చిన అత్యంత విలువైన భౌతికమైన దాని గురించి ఆలోచించండి. ఇంకా అది మీ వద్ద ఉందా? దానికి మించి మీరున్నారా? దానిని విచ్ఛిన్నం చేశారా? అత్యంత విలువైనది లేదా ఇప్పటికీ దానికి మెరుగులు పెడుతున్నారా? దానిని నిత్య జీవనపు కానుకతో పోల్చి చూడండి. అసలు పోలికే ఉండదు. యేసుక్రీస్తును మీరు మీ వ్యక్తిగత రక్షకుడిగా నమ్మినప్పుడు ఆయన మీ పాపాన్ని క్షమించాడు. గొర్రెపిల్ల జీవగ్రంథంలో మీ పేరుని రాశాడు. పరమలో మీ కొరకు ఒక స్థలాన్ని ఏర్పరుస్తున్నాడని చెప్పాను. అయితే ఆయన పిలిచేంత వరకు మిమ్మలను దైవికమైన జీవితాన్ని జీవించమన్నాడు. ఆయన మీ లోపల పరిశుద్ధాత్మతో కలిసి నివసిస్తున్నాడు, దైవికమైన జీవితాన్ని జీవించడానికి సాధ్యమయ్యేలా చేయడానికి. అలా జీవించడమే కాదు గాని దాన్ని మీరు చెప్పాలి. మనం ఆ కోరస్ని పాడదాం. పర్వతం మీదకి వెళ్ళి చెప్పండి. మరి వెళ్ళి పక్కింట్లో చెప్పే సంగతి ఏంటి? దాన్ని వినాల్సిన అవసరం ఉన్నవారితో కలిసి పనిచేయడం, దాన్ని వినాల్సిన అవసరం ఉన్నవారితో కలిసి జీవించడం. యేసుక్రీస్తు యొక్క సువార్త సత్యమును మన చుట్టూ ఉన్న ప్రపంచం వినాలి. మీరు ఈ క్రిస్మస్కి ఎవరికీ ఏమీ ఇవ్వకున్నా సరే మీతో చెప్పాలనుకునే విషయాన్ని మీతో షేర్ చేసుకుంటాను. మీ జీవితంలో యేసుక్రీస్తు ఏం చేశాడో మీరు వారికి చెప్పండి. చూడండి, సత్యం అనేది ఎవరైనా అంటారు, చూడండి నేను సాక్ష్యాన్ని చెప్పలేను. కాదు, చెప్పగలరు. చూడండి, నాకు అసలు సాక్ష్యం అనేదే లేదు. మీకుంది. ప్రశ్న ఏంటంటే, యేసు మీ జీవితంలో ఉన్నప్పుడు మీరు ఆయన పట్ల విధేయతతో నడుస్తున్నారు. దాన్ని మీ వరకే ఎలా ఉంచుకోగలరు? ఎవరి జీవితంలోనైనా మీరు ఎంత ప్రభావాన్ని చూపగలరన్న ఐడియా మీకు లేదు. ఎందుకంటే దీన్ని గుర్తుంచుకోండి, జాగ్రత్తగా గమనించండి. ఏ పరిశుద్ధాత్మ అయితే పేతురు, యాకోబు, యోహాను, తోమా మరియు పూర్తి క్రౌడ్ లోపల నివసించాడు, అదే పరిశుద్ధాత్మ మీలోనూ నివసిస్తూ ఉన్నాడు. అదే పరిశుద్ధాత్మతో దేవుడు వారిని సిద్ధపరిచాడు. ఏ విధంగా అంటే పూర్తి ప్రపంచానికి ఎవాంజలైజ్ చేయడానికి. మీ లోపల ఎవరున్నారన్న ఐడియా కూడా మీకు లేదు. మీరేం చేయగలరో, ఎవరి జీవితం మార్చబడగలదో. మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను. మీరు సువార్తను వివరించిన వారి ఎవరి పేరైనా చెప్పగలరా? వాళ్ళు యేసుక్రీస్తుని తమ రక్షకుడిగా నమ్మిన వారిది ఒక్కరి పేరైనా చెప్పగలరా? దీని గురించి ఆలోచించండి. మీకెన్నడైనా అతిపెద్ద కానుక ఇవ్వబడిందంటే అది ఒక విశ్వాసిగా ఇవ్వబడినదే. అదే కానుకను మీరు ఎవరికైనా ఇచ్చినా ఒక్కరి పేరైనా కనీసం మీరు చెప్పగలరా? క్రీస్తు ద్వారా నిత్య జీవనపు కానుక.
దానిని మన వరకు ఎందుకు ఉంచుకోవాలి? యేసు పుట్టుక ఇవ్వడం గురించిన ప్రతీదీ, ఆయన జీవితానికి గురించిన ప్రతీదీ ఇవ్వడాన్ని, ఆయన కొత్త నిబంధన సంఘం ఇస్తున్న ప్రతిదాని గురించి, మన జీవితాన్ని గురించిన ప్రతీదీ కూడా అలాగే ఉండాలి. మీరెంత ధనవంతులో గుర్తించారా? ఎంత ఐశ్వర్యవంతులో? ప్రపంచం మీలో ఎక్కువ మంది మొదట ఒక్కసారైనా ఎన్నడూ వినని సువార్త సత్యము మీకెంత తెలుసున్న దాని గురించి ఆలోచించండి. ఏళ్ల తరబడిగా చర్చికి వెళుతున్నారు, ఎన్నో సంవత్సరాలుగా. ఇప్పుడు దానిలోని ఎక్కువ భాగాన్ని గుర్తు చేసుకోరు. అయితే మీ మనస్సాక్షి అనే దానిలో, ఎందుకంటే దేవుడు దానిని అలాగే నిర్మించాడు, సువార్త సత్యమును గురించి మీరెప్పుడైనా విన్నదంతా ఇంకా అక్కడే ఉంది. ఈ కాలంలో ఎప్పుడైనా ఎవరికైనా ఏదో ఒక విధానాన్ని గాని కనిపెడితే మీరెప్పుడైనా విన్నది గుర్తు చేసుకోవడానికి అది అద్భుతంగా ఉందంటారా? చూడండి, అది మీరు నీతిగా గాని జీవిస్తే అవ్వగలదు. మీరు నీతిగా జీవిస్తే అలా అవ్వదంటారా? మీరు మీకున్న పొటెన్షియల్ని మీరు చూసుకోవాలి. మీరు గాని ఈ క్రిస్మస్ సీజన్లో నిర్ణయించుకోండి, తప్పిపోయిన ఎవరికైనా సువార్తను సంతోషంగా నాకై నేనుగా వివరించాలి అని ఎంచుకున్నాను అని చెప్పండి చాలు. కేవలం ఒక్కరికి. మీరనొచ్చు వాళ్ళు నేను చెప్పేది వినరు అని. మీకు తెలీదు మీ మాట వింటారో లేదో అన్నది. ఒక్కరికి ఈ క్రిస్మస్కి ఒక్కరికి ఆ కానుకనివ్వండి. వాళ్ళకు నిర్ణయం తీసుకోకపోవచ్చును. చెప్పేది వినండి, వాళ్ళు ఎలా స్పందిస్తారన్నది మీరు బాధ్యులు కారు. వారికి చెప్పడం వరకే మీకు ఆ బాధ్యత ఉంది. నేను అది ఎలా చేయగలనని మీరు అనొచ్చు. మీ చుట్టూ ఉన్నవారి పట్ల మిమ్మలను సెన్సిటివ్గా చేయమని దేవుణ్ణి అడగండి. ఆయన ఒక ద్వారాన్ని తెరిచినప్పుడు దాని నుంచి అడుగువేసి వారితో మాట్లాడే ధైర్యాన్ని మీకు ఇవ్వమని. అందుకు మీరేమీ పెద్దగా ఎక్కువ వచనాన్ని కోట్ చేయాల్సిన అవసరం లేదు. మీరు వారికి ఇలా చెప్పాలంతే, ఒక రోజున నా జీవితంలో యేసుక్రీస్తు వచ్చి నన్ను మార్చివేశాడు, అప్పటినుంచి గతంలోలా నేను లేను అని మీరు తెలుసుకోవాలి. నేను అందరిలానే హృదయ బాధలు, సమస్యల నుంచి వెళతాను. అయితే ఆయన ఉండడం కంటే ఎక్కువేమీ ఉండదు. 30 సెకండ్ల కంటే తక్కువ సమయంలో వారికి సాక్ష్యాన్ని ఇవ్వగలరు ఖచ్చితంగా. దీన్ని చూడండి. అప్పుడు వాళ్ళు మీతో ఒక్క మాటైనా చెప్పకపోవచ్చును, గాని దాన్ని ఖచ్చితంగా మర్చిపోలేరు. అది నాకు తెలియడానికి కారణమేంటో తెలుసా? సర్వోన్నతుడు వారిని మర్చిపోనివ్వడు. ఒక గొప్ప గిఫ్ట్తో మీరు దాన్ని తీసివేయలేరు. మీరెన్నడూ యేసుక్రీస్తుని మీ వ్యక్తిగత రక్షకుడిగా నమ్మకుంటే, మేమేమీ ధార్మికంగా ఉండడానికో పెద్ద చర్చలను నిర్మించడానికో ట్రై చేయడం లేదు. సువార్త సందేశాన్ని మీకు అందించాలనుకుంటున్నాం. ఎందుకంటే కేవలం ఆ సందేశమే మిమ్మలను పరమునకు తీసుకుని వెళ్ళగలదు. జీవితంలోని విషయాలను భరించడానికి కావలసిన బలాన్ని ఇవ్వగలిగే ఒకే ఒక సందేశం. ఎక్కువగా జీవితంలో మనం ఆశించినవి జరిగినా, ఎదురు చూడనివి, వాటి కోసం ప్లాన్ చేయనివి జరిగినప్పుడు.
మీరుగానే ప్రభువైన యేసుక్రీస్తుని మీ పాపాలు క్షమించమని అడిగితే, మీరెంత మంచివారన్న ఆధారం మీద లేక దానికి అర్హులవన్న ఆధారంతో కాకుండా, కానీ ఆయన శిలువ మీద వెళ్ళాడన్న నిజం మీద, మీ పాపాలకై నా వాటికై మరణించాడన్న మరియు పూర్తి ప్రపంచపు పాపాలకై అన్న నిజం ఆధారం మీద అడగాలి. మీరు ఆయన్ని క్షమించమని అడగడానికి సిద్ధంగా ఉండి మీ జీవితాన్ని ఆయనకు సమర్పించితే, మీ పాపాలను ఆయన క్షమించి మీ పేరును గొర్రెపిల్ల జీవగ్రంథంలో రాసి పరమలో మీ కొరకు స్థలాన్ని ఏర్పరిచి అప్పట్నుంచి పరిశుద్ధాత్మతో పాటు మీ లోపల నివసిస్తాడు. ఒకరు మీ కొరకు చేసినదేదో మీరు మరొకరికి లేదా ఇతరులకు చెయ్యగలిగేలా. ఎంతకంటే గొప్ప కానుక క్రిస్మస్కి మీరు పొందలేరు. అలాగే యేసుక్రీస్తు సువార్త కంటే గొప్ప క్రిస్మస్ ప్రెజెంట్ని మీరు ఇవ్వనూ లేరు. మీరలా చేస్తారని నమ్ముతున్నాను. తండ్రి, ఈ సందేశానికై మేమెంతో కృతజ్ఞులము తండ్రి. మా జీవితాలను మార్చివేసింది. అలాగే మా భూమి మీద ఉన్న ఏ వ్యక్తి జీవితాన్నైనా మార్చవేయగలిగే సందేశము. అనువాదం చేసే ఏరియాల్లో పనిచేస్తున్న వారందరికీ కూడా ధన్యవాదములు తెలుపుకుంటున్నాను. యేసుక్రీస్తు సువార్తను భూమి మీద ఉన్న ప్రతి భాషలోనికి అనువదిస్తూ ఉన్నందుకు, మీరు సృష్టించిన ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ ఉంచిన వారందరూ సత్యమును వినగలుగుతున్నందుకు ధన్యవాదములు. నువ్వంటే ప్రేమ తండ్రి. యేసు ఆయన ప్రేమను తెలియజేసినట్లు మేము మా ప్రేమను తెలియజేయాలి, ఇతరులకు ఆ ప్రేమనిచ్చినట్లుగా యేసు నామములో ఆమేన్. చూడండి, మీరు ఆయన్ని ఎన్నడూ మీ రక్షకుడిగా నమ్ముకుంటే ఈరోజు అలా చేయమని మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. నాకు తెలీదు, నాకస్సలు తెలీదు ఎవరైనా క్రీస్తు లేకుండా ఒక్కో క్రిస్మస్కి ఎలా జీవించగలరు అని. నేనిది చెప్పగలను, ప్రతి క్రిస్మస్కి ఆయనతో కలిసి జీవించడం ఎలా ఉంటుందో చెప్పగలను. నేను ఆయనతో ఒకదాని తర్వాత మరొక దాంతో 68 క్రిస్మస్లు జీవిస్తూ వస్తున్నాను. క్రైస్తవ జీవితం లాంటి జీవితం మరొకటి లేనే లేదు. ఆనందంగా ఇవ్వడం కంటే, ధారాళంగా ఇవ్వడం కంటే వేరే ఏదీ ఇవ్వడం ఉండదు. మీతో సింపుల్గా చెప్తున్నాను, మీరు ఉన్నతమైన జీవితం కావాలని అనుకుంటే అది ఆయనే, ఆయన విధానమే అది. మీ జీవితం మీద ఆయన పిలుపు ఉంది. మీరనొచ్చును, నేనది ఎప్పుడూ వినలేదు. మీ జీవితం మీద ఆయన పిలుపు ఉంది. ఆయన వద్దకు రమ్మని పిలుస్తున్నాడు. మిమ్ములను ఆయనకు ఇచ్చివేయండి. ఆయన మీకోసం ప్లాన్ చేసిందంతా మీరు పొందగలిగేలాగా.
నేటి ప్రోగ్రాం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే intouch.orgలో మమ్మల్ని కలుసుకోండి. ఇన్ టచ్ ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరినీ యేసుక్రీస్తుతో బలమైన సంబంధంలోకి నడపడం, స్థానికంగా ఉన్న సంఘాన్ని బలపరచడం. In touch with Dr Stanley ప్రోగ్రాంను In Touch Ministries సమర్పిస్తున్నారు. ఈ ప్రోగ్రాం చేయడం దేవుని కృపతోనూ మీ ప్రార్థనలు కానుకలతోనూ సాధ్యమైంది.